నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha మనం ఈరోజు కూకట్పల్లి స్టోర్లో ఉన్నామండి. కూకట్పల్లి స్టోర్ కూడా ఒకసారి చూపించేయమ్మా, చాలా రోజులు అయిపోయింది.
అవును.
సో కొత్త కలెక్షన్ కూడా ఇక్కడ చాలా బాగా ఉందని చెప్పి, నిజమే నేను కొన్ని చీరలు చూసాను, మనకు అక్కడ లేవు, నువ్వు నాకు షూట్కి ఇవ్వలేదు,
అవును. <laughs>
చాలా బాగున్నాయి. సో కూకట్పల్లి స్టోర్లో కూడా ఏంటంటే మనకు అన్ని వెరైటీస్ దొరుకుతాయండి హాయిగా. సో సంక్రాంతి షాపింగ్
అయితే దసరాకు మీరు కూకట్పల్లి కూడా రావాలని అంది.
అంతేలే, ఎందుకంటే చాలామందికి Rangvarsha అనేసరికి Kondapur ఏ మైండ్లో ఉండిపోతుంది బాగా, మేము అక్కడే చేయటం దానివలన. ఇప్పుడు ఈ స్టోర్లో కూడా చాలా ఉన్నాయండి. మీరు పండక్కి ఊరు వెళ్ళేవారు ఎలా కావాలన్నా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
హ్మ్. చేసుకోవచ్చు మ్యామ్. అవును. అండ్ మనకి మెట్రో పక్కన ఉంది కాబట్టి ఎక్కడి నుంచైనా రావడానికి వీలవుతుంది.
సో ఈ అది ఇలా అని కాదు, మామూలుగా డైలీ వేర్ శారీస్ కానీ ఎలా అయినా చెప్పాను కదా మీకు, మంచి బడ్జెట్లో ఐదు వేల రూపాయల లోపల ఫైవ్ ఐదు వందల తొంభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఐదు వేల రూపాయల లోపల అన్ని వెరైటీస్ దొరుకుతాయి. కొంచెం ఓపికగా ర్యాక్ల వారీగా చూసుకోండి, ఇలా రఫ్గా చూసిస్తే మీకు అర్థం అవ్వవు. ర్యాక్ల వారీగా చూసుకుంటూ వెళ్తే చాలా మంచి శారీస్ ఉంటాయి. ఇక అందులో పెద్ద స్టోర్ కాబట్టి అన్ని వెరైటీస్ మీకు అందుబాటులో పెట్టేస్తారు. మరి ఈరోజు మనం చూపించే శారీస్
ఈరోజు మనం ప్యూర్ మహేశ్వరి, ప్యూర్ ఖాదీపట్టు మ్యామ్. లాస్ట్ టైం ఖాదీపట్టు చాలా మంది లేదన్నారు.
అవును
ఈసారి చాలా స్టాక్ అయితే వచ్చింది. సో ప్యూర్ మహేశ్వరి కూడా మనం దసరాకి చూపించలేదు.
అవును
సో ప్యూర్ మహేశ్వరి, ప్యూర్ ఖాదీపట్టు అంతే.
అవి అసలు ఎప్పుడు డిమాండ్ కదా ప్యూర్ మహేశ్వరి, ఎందుకంటే ఎప్పుడు బాగుంటాయండి ఫ్యాబ్రిక్. నేను ఫస్ట్ వచ్చినప్పుడే తీసేసుకున్నా. మనకి ఏంటంటే చక్కగా వాష్ చేసేసిన డ్రై వాష్కి ఇచ్చేసుకుని కొంచెం రోలింగ్ లాంటివి చేసుకుంటే ఏ జర్నీలకి ఎక్కడికైనా కట్టుకోవచ్చు.
అంతే.
ఇక స్టార్ట్ చేసేద్దాం. First sari pure Maheshwari Chanderi, contrast border, పళ్ళులో రిచ్గా వచ్చింది.
హ్మ్. ఇవి మనకి రిచ్ పళ్ళు రిచ్గా వచ్చింది మొత్తం మామిడి పిందెలది. బాడీ మొత్తం బుట్టి వస్తుంది.
ఓకే,
కలర్ మనకి కొంచెం డిఫరెంట్.
అచ్చా, ఇక్కడ ఇంకా ఉంటాయి. మీరు రెండు స్టోర్లు చేసి అయితే కూకట్పల్లిలో ఎక్కువ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది. మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తే మీకు కావాల్సినవి తీసుకోవచ్చు.
Four thousand five hundred ma'am.
Four thousand five హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా బాగుంది, రెడ్, నా సేమ్ శారీ.
ఇది మీ సారీ మీకు. <laughs>
నువ్వు చెప్పుంటే వాళ్ళు ఇది కట్టుకొచ్చేసేదాన్ని. అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీకు లెంత్ విత్ కూడా అందరికీ సెట్ అయినట్టు ఉంటుంది.
అంతే, బాగుంటాయి ఈ చీరలు. నేనే కట్టుకున్నా చెప్తున్నానుగా, మీరు అందరూ కొనుక్కున్నారు, మీకు తెలుసు. ఒకళ్ళు తీసుకున్న వాళ్ళు కమెంట్ కూడా చేయండి, మాకు ఎలా ఉందనేది తెలుస్తుంది కదా.
అంతే. ఫ్యాబ్రిక్ ఎలా ఉంది మీరు వాడుకుంటున్నప్పుడు.
అది వాడుతూ ఉంటారు కాబట్టి. ప్యూర్ మహేశ్వరి చంద్రులో చెక్స్ మోడల్,
చెక్స్, ఇదైతే full checks, single colour. ఇదేంటంటే
సింగిల్ చక్క. ఇంకోటి ఏంటంటే మన నయనతార కట్టారు, కట్టినప్పటి నుంచి కూడా పిల్లలు చాలా బాగా కడుతున్నారు. ఈ చెక్స్ కాదు కానీ ప్లెయిన్ మోడల్లో మీకు కావాలంటే స్టోర్లో చక్కగా బోల్డ్ శారీస్ ఉన్నాయండి, మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ప్లెయిన్ కూడా ఉన్నాయి.
ఇది Four thousand two hundred.
Four thousand two hundred.
ఇందులో కలర్స్ ఇది ఒక కలర్ బాగుంది, సన్న చెక్స్, రెండు వైపులా థ్రెడ్
హ్మ్. ఇది ట్రెడిషనల్ మనకి పూజలకి చాలా బాగుంటాయి మ్యామ్.
బాగుంటుంది.
ఎలా ఆరణి కాటన్ ఎలా చిన్న చిన్న చెక్స్ వస్తుందో సేమ్ అదే, కానీ ఇది సిల్క్లో వస్తుంది మనకి.
అవును, కానీ ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, హ్యాండ్లూమ్ కదా, మంచిగా ఉంటుంది. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ మీరు స్టిచ్ చేయించుకునేటప్పుడు డబల్ లైనింగ్ ట్రై చేయండి, బ్లౌజ్ కూడా పాడవదు. ఇది కూడా బాగుంది కదా, కలర్ బాగుంది. ఇంచుమించు ఇదే కలర్ కట్టినట్టుంది నయనతార కదా, ఇదే కలర్లో చిన్న బార్డర్ కట్టింది అమ్మాయి.
Same same colour బుటీస్.
అమ్మాయి కట్టాక చీరకు మామూలు డిమాండ్లు కాదు, అంటే బాగుంది అది కూడా.
<laughs>
కొంచెం యంగ్ జనరేషన్ కూడా హాయి కట్టచ్చు.
అండ్ తను కరెక్ట్గా హ్యాండ్లూమ్ సెలెక్ట్ చేసుకుని కట్టుకుంది.
కట్టింది. ఇది కూడా కలర్ బాగుంది, సన్న చెక్స్, రెండు వైపులా జరీ బార్డర్. ఇది four thousand two fifty, two hundred free shipping ఉంటుంది.
Two hundred.
మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ బుటీ స్టైల్, కాంట్రాస్ట్ వచ్చింది, బుటీ స్టైల్.
ఇదేంటంటే మనకి దీని ముందు మామిడి పిందెలు వచ్చింది మ్యామ్ బుట్టి పళ్ళుకి. ఇక్కడైతే చిన్న బుట్టి, సేమ్ సారీలో ఉన్న అదే బుట్టి వస్తుంది.
అవును,
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ కలర్.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. చిన్న బుట్టి, మాకు పెద్ద హడావుడి వద్దనుకునే వారికి నచ్చుతుంది.
Three thousand nine hundred ఇది
త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో ఈ కాంట్రాస్ట్ తోటి వచ్చింది. బుటీ ఏంటంటే చిన్న డైమండ్ బుటీలా వచ్చింది. అన్నీ కూడా మంచి కాంట్రాస్ట్ తోటి వచ్చాయి. సో మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఏమంటారంటే ఫెస్టివల్కి తగిన శారీస్.
సారీస్.
ఒక మాటలో చెప్పాలంటే ఫెస్టివల్కి కరెక్ట్గా ఉండే శారీస్ అండి. మనం గిఫ్టింగ్ పర్పస్కి ఇంటికి అమ్మమ్మకి అమ్మలకి అలా తీసుకెళ్ళాలనుకున్నా కూడా ఈ చీరలు వాళ్ళు హ్యాపీగా ఉంటుంది. మీరు ఆర్డర్ పెట్టుకుని తీసుకెళ్ళచ్చు. ఊరు వెళ్తున్నారు కదా, ఊళ్ళో ఉన్న అమ్మకి వాళ్ళకి తీసుకెళ్ళాలంటే ఇవి ప్లాన్ చేసుకోండి. అంటే వెళ్ళాలని ప్లాన్ ఉంటుంది, షాపింగ్ బాగా మార్కెట్ ఎలా ఉందంటే విపరీతమైన క్రౌడ్, ఏది కొనుక్కోవాలో తెలీదు.
ఇప్పుడు కూడా నేను అవును.
సో అలాంటి టైంలో ఇలా నేను సెలెక్ట్ చేసి మీకు అన్నీ చూపిస్తున్నవి మీకు బాగా యూజ్ అవుతాయండి. ఇంట్లో కూర్చుని మీరు హాయిగా నచ్చినవి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లేదంటే ఒక్కసారి రంగవర్షాకు వచ్చేస్తే నచ్చినవన్నీ తీసుకోవచ్చు.
ఇది four thousand two fifty ma'am.
ఇది కూడా ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ. మీకు బుటీ సైజ్ మారుతుంది అనుకుంటా కదా.
బుట్టి సైజ్, పళ్ళులో మనకి వస్తున్న బుట్టి వీవింగ్ అలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్, రెండు వైపులా బార్డర్.
ఇవన్నీ ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి కానీ కాంట్రాస్ట్లో వస్తుంది మనకి బ్లౌజెస్.
అవును,
సో అది శారీకి ఉన్న అందం. అండ్ ఒక్కసారి మీరు డ్రేప్ చేసుకుంటే తర్వాత మళ్ళీ ఈ ఫ్యాబ్రిక్ అడుగుతారు.
ఎందుకు కట్టి అసలు ఎంత కంఫర్ట్ అంటే ఇంక అసలు నేను ఏ ప్రయాణాలైనా ముందు నా చెయ్యి ఈ చీర మీదకి వెళ్తుంది. ఇప్పుడు నేను బెజవాడ విజయవాడ షూట్కి అది వెళ్తాను కదమ్మా, సఖీ వీటి షూట్కి. మొన్న అలాగే మేము రాఘవేంద్ర స్వామి అవన్నీ గుడులు తిరిగి వచ్చాం. ప్రయాణం అంతా ఈ చీరే హాయిగా ఉంది. పొద్దున కట్టుకుంటే రాత్రి దాకా, వాళ్ళు తిరిగి వచ్చేదాకా ఒంటికి హాయిగా ఉంది. అలా మనం అలాంటి శ్రీ సెలవులు అట్లాంటి సెలవులు వచ్చినప్పుడు వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళినప్పుడు ఇలాంటి చీరలు హాయిగా ఉంటాయండి. ప్లస్ ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, ఒంటికి బాగుంటుంది. ఇది ఎంత బాగుంది కలర్ కదా, బ్లూకి మంచి ఎల్లో వచ్చింది.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్. అండ్ ఇది ఏంటంటే మనకి థ్రెడ్ వీవింగ్ కూడా వచ్చింది కాబట్టి మధ్యలో ఆ సారీ ఇంకా హైలైట్ అవుతుంది.
అవును, జరీ బుట్టి కాకుండా ఎక్కువగా మనకి థ్రెడ్ బుట్టి బాగా ఇచ్చారు, మీనాకారి వీవి. ఇది కూడా చాలా బాగుంది.
Next blue three thousand nine hundred నుంచి స్టార్ట్ అయ్యాయి.
హండ్రెడ్ నుంచి ఇది ఫోర్ థౌసండ్, ఇది four thousand two hundred ma'am.
అది అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే పిక్ పెట్టి కూడా మీరు ప్రైస్ తెలుసుకుని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మొత్తం ప్లెయిన్, ఏ బుటీ లేకుండా మొత్తం ప్లెయిన్ ఉండి జరీ బార్డర్ రెండు వైపులా. పళ్ళులో ఏంటంటే లైన్స్ లాగా వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఎంత ఉందమ్మా?
Three nine
Three nine. ఇది కూడా చాలా కొత్తగా ఉందండి, ఇది చాలా బాగుంది. మన ప్యూర్ చందేరీలో వస్తుంది బార్డర్.
border
మనకి పదమూడు వేలు పన్నెండు వేలు చీరలో ఈ బార్డర్ వస్తుంది. ఇదేంటంటే థ్రెడ్ బార్డర్ సిల్వర్ ఇచ్చారు, వీవింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో అలా అసలు ప్యూర్ లుక్కే ఇది. ఇంకా అంటే ఇది ఎలాగో ప్యూరే మహేశ్వరి చందేరి, అది కాకుండా మనం ప్యూర్ చందేరి వాడతాం చూడండి అది. ఇది కూడా బాగుంది. నెమలకంఠం బ్లూలోకి వస్తుంది, మంచి మెజంతా వచ్చి చక్క చిన్న చిన్న బుటి, మొత్తం గోల్డ్ బుటి కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లాక్ అయితే ఇంక అసలు మాటలు లేవు. అబ్బా బావా ఇది తీసేసుకున్నా ప్రవీణ, ఎంత బాగుందో బ్లాక్, చాలా బాగుంది.
<laughs> తీసేసుకోండి ఇంకా. <laughs>
ఈ బార్డర్ కట్టిందండి ఆ అమ్మాయి నయనతార.
అవును,
ఈ బార్డర్లో కట్టేటప్పటికి ఏమైందంటే పిల్లలంతా కూడా ఆల్మోస్ట్ చాలామంది బుక్ చేస్తున్నారు యంగ్ జనరేషన్. ఇప్పుడు మీరు రీ ఇన్స్టాలో రీల్ పెడుతున్నారు ఫొటోస్కి, ఆమెలాగా రెడీ అవ్వచ్చు. అవసరమైతే మరి నాకైనా నువ్వు ఆ పిక్కు దొరవాలి, ఆమె కేసేస్తుంది మీదకి వచ్చినప్పుడు.
<laughs> పిక్ అయితే ఉంది.
నన్ను వాడే నన్ను వాడుకున్నారు, ఆ యూట్యూబ్ డబ్బులు నాకు కావాలంటుంది, దీని మీద ఏమి రాదు, ఓన్లీ రెండు వేలు వస్తే అందులో వెయ్యి రూపాయలు ఆమెకి ఇచ్చేద్దాం.
<laughs>
చాలా బాగుంది.
ఇది కూడా పర్ఫెక్ట్ పూజా సారీ.
పూజలకి చక్క పిల్లలు ఇవి నాకు నన్ను అడిగితే పిల్లలకి అలవాటు చేయండి. ఫస్ట్ చీర కట్టే పిల్లలకి చక్క హ్యాండ్లూమ్ కానీ ప్యూర్ ప్యూర్ క్లాత్ అలవాటు చేయండి. అది కంఫర్ట్గా ఉండి ఏంటంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చీర కడతారు.
అవును కరెక్ట్.
ఇది కూడా బాగుంది, మంచి యాష్ కలర్కి చిన్న బార్డర్, మంచి రెడ్ కలర్.
ఇదంటే ప్లెయిన్ జూట్ పళ్ళు,
ఇందులో ఫస్ట్ టైం మనం టిష్యూ చూస్తున్నట్టున్నాం కదా, Maheshwari చందేరిలో టిష్యూ వచ్చిందండి.
tissue tissue weaving.
ఎంత బాగుందో, చాలా బాగుంది. బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, చాలా అందంగా ఉంది శారీ ఇది. ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ త్రీ నైనే ఉంటుంది మ్యామ్.
టిష్యూ కదా, త్రీ నైన్కే వస్తుంది.
త్రీ నైన్
టిష్యూలో కూడా మీకు త్రీ నైన్కే వస్తుందండి. టూ కలర్స్ ఉన్నాయి, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి, ఉంటాయి కదా, ఎందుకంటే రెండూ బాగున్నాయి.
ఉంటుంది మ్యామ్.
నెక్స్ట్ మనం చందేరిలో పెద్ద బార్డర్కి వెళ్తున్నాం. పెద్ద బార్డర్ అంటే ఇదంతా వచ్చి మనకి సాటిన్ బార్డర్, పట్టు బార్డర్ వస్తుంది. గంగా జమున బాగుంది.
గంగా జమున ప్యాటర్న్
ఇంక ఇది పూర్తిగా ఫంక్షన్స్ కట్టుకునే చీర, టెంపుల్కి వెళ్ళినా బాగుంటుంది. ఎంతవరకు ఉండొచ్చు?
త్రీ నైన్ మ్యామ్. ఇది కూడా త్రీ థౌజండ్ నైన్.
అంతేనా? ఇది కూడా త్రీ నైనే. ఎంత రిచ్ లుక్లో ఉన్నా కూడా మీకు త్రీ నైన్కే వస్తుంది. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ బ్లూ, బ్లూ కూడా దీనికి కూడా మనకి గంగా జమున బార్డర్ వచ్చింది. చీర అంతా చిన్న గోల్డ్ బుట్టి, అంతా కూడా ఫెస్టివల్ కలెక్షన్ ఇదంతా కూడా.
అంతే మ్యామ్. ఇది నయనతార స ఇదే sari, same sari,
ఈ కలర్లో ఇద్దరు sir ఇదే శారీయా Nayanthara కట్టిన చీర అండి, ఎంత బాగుందో.
same
ఆమె కట్టింది, ఆమె మంచిగా బ్లౌజ్ కూడా ఇక్కడ దాకా వేసుకుంది, చక్కగా సింపుల్గా కట్టింది. ఈ చీర కట్టాక బాగా డిమాండ్ పెరిగింది. సో మీకు కావాలంటే మరి ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇందులో దొరుకుతాయి ఇంకా మల్టిపుల్ ఉన్నాయి, సేమ్ కదా తన చీర.
same సేమ్ మల్టిపుల్స్ ఉంటాయి మ్యామ్. సేమ్ తన చీర తన సేమ్ అంతే. ఇంకా
అవును. నెక్స్ట్ కాఫీ పొడి కలర్, మంచి కాఫీ పొడి కలర్.
అదే దాంట్లో వేరే కలర్ కాంబినేషన్ అంతే.
ఆ మోడల్లోనే ఆమె కట్టిన చీరలోనే కాఫీ పొడి కలర్.
తను డిజైన్ చేసుకున్నట్టు మీరు కూడా స్లీవ్స్కి బ్లౌజ్ వితౌట్ లైనింగ్ కుట్టుకోవచ్చు. అది తను హ్యాండ్స్ వరకు లైనింగ్ లేకుండా పెట్టింది కదా.
హ్యాండ్స్ వరకు లైనింగ్ వేసుకోవాలి, మిగతాదంతా సింపుల్గా కట్టుకుంది.
Four thousand three fifty price అది.
మనం అంతకంటే బాగా రెడీ అవుతామండి, అంతే.
<laughs>
మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోండి చక్కగా. ఇది కూడా బాగుంది, కొంచెం రెండు షేడ్స్ లాగా అలా వచ్చింది కదా కలర్.
Shaded ma'am.
పళ్ళు ఏమో టిష్యూ వస్తుంది.
ఇవి సింగిల్ చిన్న బార్డర్ కానీ షేడెడ్ వస్తుంది. Three thousand nine hundred price.
Three thousand nine హండ్రెడ్లోనే మనకి షేడెడ్ వచ్చింది. ఇది కూడా బాగుంది. బ్లూ అండ్ గ్రీన్ రెండు నెమలకంఠంలో ఉండే కలర్, అది తీసుకున్నారు బాక్సుల్లో అలా అలా వచ్చింది. పళ్ళు చక్క టిష్యూ వచ్చింది. ఈసారి చందేరి బాగా కొత్త కలెక్షన్ వచ్చింది కదా, రెగ్యులర్ కంటే కూడా.
పండగ కదా మ్యామ్, పండగకి కొంచెం డిఫరెంట్గా ఉండాలని అండ్ అన్ని బ్రైట్ షేడ్స్. సో పండగ
ఇది కూడా బాగుందండి. మనకి ప్యూర్ చందేరి పట్టు లుక్లో ఉండి చాలా అందంగా ఉంది, కాస్ట్లీ శారీ లుక్లో ఉంది. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లోనే మీకు ఈ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది కలర్. చిన్న బార్డర్, పెద్ద బార్డర్ ఏం లేదు, సింపుల్గా చక్క బుటీ. ప్రతి చీరలో కూడా మల్టిపుల్స్ ఉంటే మీకు దొరుకుతాయి
ఇవన్నీ త్రీ నైన్ ma'am ప్రైస్.
అంతే. స్టోర్ కావాలంటే మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కలర్స్
మెట్రోకి పక్కనే ఉంటుంది కాబట్టి మీరు ఎంత దూరం నుంచి వచ్చినా ప్రాబ్లం లేదు, ట్రాఫిక్లో ఇరుక్కోక్కర్లా. ఇది కూడా బాగుంది.
ఇది ఏంటంటే కొంచెం పైపింగ్ వచ్చింది, లోపల బాడీ మొత్తం థ్రెడ్ బుట్టి వచ్చింది దీనికి.
కొంచెం ఎడ్జ్ కాంట్రాస్ట్ మంచిగా ఇచ్చారు, బ్లూకి మ్యాచింగ్గా గ్రీన్ ఇచ్చారు. శారీలో థ్రెడ్ బుటీ బాగా వచ్చింది, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ అందులో మరొక కలర్, ఇది కూడా బాగుందండి. నేరేడు పండు, డార్క్ నేరేడు పండు కలర్. శారీ అంతా కూడా థ్రెడ్ బుటీ, పళ్ళులో బుటీ ఎక్కువ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ చిన్న బార్డర్ మ్యామ్.
బార్డర్ చిన్న బార్డర్.
ఇవన్నీ చిన్న బార్డర్, చిన్న బార్డరే
ఈసారి చందేరిలో ఏంటంటే చాలా కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ యాడ్ అయ్యాయి, చాలా బాగున్నాయి. అన్నీ కూడా త్రీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫోర్ ఫైవ్ చేంజ్ వరకు వస్తాయి అంతే అంతే.
maximum four five maximum ma'am.
దాని ప్రకారం మీకు ఎలా కావాలంటే అలా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మళ్ళీ ఏంటంటే మనం ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి అలా తీసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఇది కూడా కలర్ బాగుందమ్మా, మంచిగా ఉంది. చీరంతా గోల్డ్ బుటీ, కొత్త కలర్స్ వచ్చాయి ఈసారి.
కావాల్సిన వాళ్ళకి కావాల్సిన చీరలు కదా బాగా వచ్చాయి.
<laughs> పండగ కదా మ్యామ్.
పండగ నిజంగా పండగకి సరైన శారీస్ అంటే హ్యాండ్లూమ్ శారీస్. మీరు హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయాలనుకుంటే చీరలకు వెళ్ళిపోవచ్చు. ఇది కూడా అంతే, ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది మనకు, మంచి ఆరెంజ్ కలర్ వచ్చింది. పళ్ళు మాత్రం స్నఫ్ వచ్చి బ్లౌజ్ కూడా స్నఫ్ వస్తుంది. చాలా అందంగా ఉంది. అందులోకి హ్యాండ్స్కి చక్కగా ఆరెంజ్ వస్తుంది కదా, చీర బాగుంటుంది.
చీర మంచిగా హైలైట్ అవుతుంది.
అలా చేసి చక్కగా ఆరెంజ్ కలర్ మన హ్యాండ్స్కి వస్తుంది. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ కలర్ మంచి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కూడా బాగుంది. చిన్న బార్డర్, జరీ బార్డర్, శారీ అంతా బుటీలు బాగున్నాయి. అన్నీ handloom saris, pure Maheshwari Chanderi. Three nine నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు మీ బడ్జెట్ ప్రకారం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా.
కలర్స్ మెయిన్ మ్యామ్ ఇందులో కలర్ కాంబినేషన్
కలర్స్ కొంచెం కొత్తగా ఉన్నాయి రెమీనా, రెగ్యులర్ కలర్లా కాకుండా కొంచెం కొత్తగా ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ, అంటే రెగ్యులర్లా లేకుండా కొంచెం కొత్తగా ఉన్నాయండి. చాలా మంచి డిజైన్స్, అంటే ఈసారి చాయిస్ ఉంది. ఇంతకుముందు మనం ఒకటే డిజైన్ మళ్ళీ మళ్ళీ తీసుకునేవాళ్ళం, అలా కాకుండా ఈసారి ఎక్కువ చాయిస్ ఉంది. ప్రతిదీ కూడా శారీ బాగుంది. మీకు సెలవులకి వెళ్తూ అమ్మ అత్త అట్లా పట్టుకెళ్ళాలనుకుంటే ఇలా సెలెక్ట్ చేసుకోండి, పిల్లలు బాగుంటుంది, వాళ్ళు హ్యాపీ కూడా ఫీల్ అవుతారు. ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి. పెద్దవారు ఎవరైనా ఇంట్లో ఉన్నా కూడా ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు ఆ నయనతార కట్టిన తర్వాత పిల్లలు కూడా కడుతున్నారు.
అంతే.
సో ఎవరికి ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ మహేశ్వరి చందేరి త్రీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఫోర్ ఫైవ్ వరకు ఉన్నాయి కదా.
ఫోర్ థౌజండ్ ఫైవ్ వరకు
సో మీకు ఇక్కడ కూకట్పల్లి స్టోర్లో అయితే చాలా కలెక్షన్ ఉందండి. మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ఉంటుంది. నెక్స్ట్ శారీస్, నెక్స్ట్ ఖాదీ.
ఖాదీ, ప్యూర్ ఖాదీ పట్టు, సిల్క్ మార్క్ సర్టిఫైడ్.
మొన్న ఆరెంజ్ కలర్ మామూలు గొడవ అవ్వలేదు, నేను తీసుకోలేదా చీర?
మొన్న నిన్న వచ్చింది కదా మ్యామ్ స్టాక్, వాళ్ళకి ఫోన్ చేసాం, వాళ్ళు తీసుకున్నారు కూడా. ఆ మేడంకి మీరు చెప్పారు కదా, మేడం పంపించేసారు.
పంపించారా మేడం?
అది కూడా చెప్తున్నారు.
మీకు పంపించేస్తారట. మరి మన వీడియో రిలీజ్ అయ్యే టైంకి మీరు కొత్త చీర కూడా కట్టేసుకుంటారు.
<laughs>
నేను కూడా మిస్ అయ్యానండి. సో అలా ఏదైనా ఒకవేళ మీరు మిస్ అయ్యి మీకు అందలేదు అని అనుకుంటే నాకు చెప్తే నేను వెంటనే రెమీనాకు ఫాలో అప్ చేస్తాను.
వెన్ నిన్ననే వచ్చింది మ్యామ్, నిన్ననే వాళ్ళకి ఫొటోస్ పెట్టాము, వాళ్ళు ఒక సారీ కూడా సెలెక్ట్ చేసుకున్నారు, డిస్పాచ్ కూడా అయిపోయింది.
ఓ పోన్లే, సంతోషం. అదేనండి Rangvarsha అంటే సాధ్యమైనంతలో ఎవరిని మిస్ చేయరు. ఒకవేళ చీరలు అయిపోతే మరి, ఎందుకంటే వీడియో వేలల్లో పెడుతుంది, చీరలు వందల్లో ఉంటాయి. సో మీకు నచ్చితే కొంచెం వెయిట్ చేయగలిగితే అమ్మాయి మళ్ళీ తెప్పించేస్తుంది. సో మనకి ఇవన్నీ కూడా With silk mark తోటి వస్తాయండి.
ఇది blouse silk mark certification, silk మార్క్తోనే వస్తుంది.
silk mark certified వస్తాయి. రేట్ ఏమి సిల్క్ మార్క్ కదా అని చెప్పేసి భయపడదు, చక్కగా మనకి Rangvarsha వారి రేటే.
Four thousand two fifty.
అదే చెప్తున్నాను కదా, Rangvarsha వారి రేటే four thousand two fifty.
<laughs>
Best saris అండి. ఇది పండగకి పెట్టేసుకోవచ్చు, చక్కగా పండగకి కొనుక్కుంటారు. ఎంత బాగున్నాయి శారీస్ With silk mark. ఈసారి కాది మిస్ అయ్యేది లేదు. నేను లాస్ట్ టైం త్యాగం చేశాను, చేయను ఇంకా.
<laughs>
మంచి క్వాలిటీ అండి, విత్ సిల్క్ మార్క్లో దొరుకుతాయి. ఇది కూడా మీరు ఇంటికి పెడితే అమ్మకి గద్వాల్ చీర లుక్లో ఎంత బాగుందో చూడండి. ఇదే మోడల్ మీరు టెంపుల్ బార్డరు, ఈ బుట్టి ఇలా గద్వాలు కొనాలంటే ఆల్మోస్ట్ ప్యూర్కి వెళ్తే పదిహేను నుంచి అలా రేట్లు ఉంటాయి. పదమూడు పై నుంచి పదహారుకు వస్తుంది తప్ప లోపల చస్తే రాదు. అలాంటప్పుడు చక్కగా ఇవి. ఇంకొకటి ఏంటంటే రెమీనా, ఈ చీర గురించి ఖచ్చితంగా ప్రమోట్ చేయాలనిపిస్తుంది నాకు. ఎన్నిసార్లు కట్టుకున్నా పాడవని చీర ఏదైనా ఉంది అంటే ఇదేనండి. మిగతా ఏమో నాకు తెలియదు, అన్నీ వదిలేద్దాం.
<laughs>
మీరు డ్రై వాష్కి ఇచ్చే కొద్దీ బాగుంటుంది. అసలు ఒక నాలుగైదు ఏళ్ళు నేను ఫస్ట్లో కొన్నా, షూటింగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇప్పుడు కొన్నాయి నా దగ్గర, ఇవే కడతాను.
హ్మ్. హ్మ్. మీరు ఎక్కువ ఇవే కట్టేవాళ్ళం కదా!
అసలు కొంతకాలం అయితే పిచ్చికి పిచ్చిగా కొనేసాను ఒక పది, అది తగ్గించి ఇప్పుడు కొంచెం, ఇప్పుడు మళ్ళీ పిచ్చి చందేరివి పడింది, చందేరి మా మహేశ్వరి చందేరి అలాంటివన్నీ కొంటున్నా.
హ్మ్. <chuckles> <laughs>
నిజంగా best sarees with silk mark, Rangvarsha వారు బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
అంతే.
ఇది కూడా అదే ధర,
సేమ్ ప్రైస్ మ్యామ్. ప్రైస్ ఏం చేంజ్ లేదు.
ఇంకా బాగుంది, మంచి ధర. ఈ ధర ఇవ్వట్లేదు, అది మాత్రం నేను చెప్తాను, ఇంకా అది మీరు అర్థం చేసుకుని చక్కగా కొనేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చక్కగా మీరు ఇక్కడ సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నారు, పండక్కి వెళ్తున్నారు, అమ్మకి అత్తకి పట్టుకెళ్ళండి With silk mark చీర, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మా ఏజ్ వాళ్ళకి ఈ చీరలు చాలా బాగుంటాయి.
అంతే. <chuckles>
ఇది ఎంత బాగుంది కదా. చీరలు బాగా పెట్టామనుకో కబుర్లు బాగా వస్తాయి, చీరలు పెట్టకపోతే రావు.
కలర్స్ ఇందులో చాలా <laughs> అవును. అదైతే నేను తె- నాకు తెలుసు.
ఇది ఎంత బాగుందో చూడు, చాలా బాగుంది చీర.
<chuckles>
సో ఇవన్నీ అదే ధర ఫోర్ థౌజండ్,
సేమ్ ఇవి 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 four thousand four hundred ma'am ఈ పోల్కా డాట్స్వి. మిగిలినవి ఫోర్ థౌసండ్ టూ ఫిఫ్టీ.
అది కొంచెం ఆ రేట్లో ఉన్నాయండి, చూసుకోండి అంతే. కానీ pure hand with silk mark ఇస్తుంది ఆ అమ్మాయి, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇదే ఎనిమిది వేలు చెప్పి దీని మీద ఆఫర్లు ఇచ్చి దానికంటే కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ చక్కగా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఇస్తూ మంచి క్వాలిటీలో మంచి ధర ఇస్తాం. ఇది అన్నీ ఎలా ఉన్నాయంటే గద్వాల్ డిజైన్స్, మొత్తం గద్వాలే. అసలు మనం ప్యూర్ గద్వాల్ చీరలు చూస్తున్నాం కదండి, సేమ్ ఇదే గద్వాల్ ఇదే కలర్ ఇలా తీసుకుంటే పదమూడు నుంచి పదిహేను, దానికంటే కూడా ఇది హ్యాండ్లూమ్ శారీ హాయిగా. అంటే గద్వాలు కొనుక్కుంటారంటే కొనుక్కోండి, నేను నిరుత్సాహపరచను. లేదు అంత బడ్జెట్ వద్దు, హాయిగా మీకు ఫైవ్ లోపే, ఫోర్ ఫైవ్ లోపే లోపు అలా వచ్చేస్తున్నాయి చీరలు. పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న అమ్మ అత్త లాంటి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే నాకు బాగా నచ్చేసిన టిష్యూ టిష్యూ మిస్ అయ్యాను, సో మళ్ళీ వచ్చాయండి చక్కగా.
మీ మీకు మీకు లాస్ట్ టైం మిస్ అయ్యారు ఇది. ఇందులో కలర్స్ పెట్టు అని.
ఇది కూడా గద్వాల్ రిప్లికా. మనకి గద్వాల్ డిజైన్ నిజంగా ఇది వచ్చింది అమ్మలు గద్వాల్లో, నేను చాలా చోట్ల చేశాను. ఈ బార్డర్ బాగా డిమాండ్ ఉంది గద్వాల్లో. సో అంత కాస్ట్కి వెళ్ళలేము, పదమూడు పన్నెండులు అట్లా పెట్టలేము అని అనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఇది ప్యూర్ వస్తుంది గద్వాల్ మోడల్గా, చక్కగా మీకు టెంపుల్ బార్డర్. ఈ చీర ఎలా అయినా కట్టండి, మీకు కంఫర్ట్గా పొద్దునుంచి రాత్రి ఒక ఫంక్షన్లకు వెళ్తారా, ఎక్కడికి వెళ్ళినా గుడికి వెళ్తారా, మీ ఇష్టం, బాగుంటాయి. ఎంత ఉంది ఇది?
సేమ్ అదే ప్రైస్ మ్యామ్.
Four thousand four hundred.
అంతే, బెస్ట్ ప్రైస్ అండి. ఇంకా లాస్ట్ టైం మిస్ అయిందని ఒక ఆవిడ పాపం చాలా ఫీల్ అయ్యి నాకు మెసేజ్ చేశారు, పేరు మర్చిపోయాను. వెంటనే ఆవిడ నాకు అన్నారు, నాకు చాలా ఇష్టపడ్డానండి, వాళ్ళు అసలు ఆన్సర్ ఇవ్వలేదు, అయిపోయాయంట అని బాధపడ్డారు. వెంటనే నేను రెమీనాకి నేను ఫార్వర్డ్ చేశాను. రెమీనా కొంచెం టైం తీసుకున్న వారం రోజులు ఆవిడ అడిగిన చీర అడిగినట్టుగా చేసేసి కొరియర్ చేసేసారు. With silk mark అండి, మనకు చక్కగా సిల్క్ మార్క్ తోటి వస్తుంది, ప్యూర్ శారీ. అండ్ ఇంకొకటి ఏంటంటే సేమ్ గద్వాళ్ళు ఇలాంటి పన్నెండు వేలు నడుస్తున్నాయి. అంత వద్దు నాకు అని అనుకునేవారు ఇది వెళ్ళిపోండి, ఇంకా మీకు ప్యూర్ కట్టినట్టు ఉంటుంది, గద్వాల మోడల్ కూడా కట్టినట్టు ఉంటుంది. కలర్స్ బాగా వచ్చినట్టు, లాస్ట్ టైం ఇన్ని కలర్స్ రాలా కదా, ఇది
లేదు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మ్యామ్, వీడియోకు టూ సెట్స్ ఉన్నాయి, ఇంకా మళ్ళీ వస్తుంది. ఇప్పుడు అలాగే ఎందుకంటే లాస్ట్ టైం లాగా గొడవలు వద్దు అంతే.
వస్తున్నాయి, బాగున్నాయి. మళ్ళీ కొంతకాలం ఇవి మేము కట్టుకోవచ్చు హాయిగా.
ఇంకా
వీటికి అన్నింటికీ ప్లెయిన్ బ్లౌజ్ లేనండి. ఇది రస్ట్ కలరు ఎంత బాగుందో చీర. ఇది silk mark certified saris,
blouse ఇది రన్నింగ్ బ్లౌజ్.
చాలా రీజనబుల్గా ఇస్తున్నారు ఈ శారీస్. బాబా ఇది పెట్టి ఇది తీసేసుకుంటున్నానండి, ఎవరు ఏం అనుకోవద్దు.
<laughs>
ఇది పక్కన పెట్టేసి రెమీనాతో కాఫీ తాగేసి మళ్ళీ వచ్చేస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. కాఫీ అయిపోయిందండి, డిసైడ్ అయిపోయాను. అదే రేట్ అంట, ఏమి డిస్కౌంట్ కూడా ఇవ్వదంట. కావాలంటే ఫ్రీ షాపింగ్ చేస్తాను, ఏమంటే ఫ్రీ షిప్పింగ్ చేస్తానంట. నాకు బాగా నచ్చేసిందండి. మీకు కావాలంటే దొరుకుతుంది మా వాళ్ళకి. ఇది పక్కన పెట్టమను చాలా, ఎందుకంటే సేమ్ అదే నేను ప్యూర్ గద్వాల్లో చూసానండి.
అదైతే దొరుకుతుంది మ్యామ్.
అది ప పన్నెండు పదమూడు అట్లా ఉంటాయి కదా గద్వాలు, మీకు తెలియంది ఉంది. సేమ్ కలర్ ఎంత బాగా నచ్చేసిందో చీర, వేరే చోట మీకు గుర్తుండి ఉంటుంది. చాలాసేపు చేయి దగ్గరికి వెళ్ళి చీర దగ్గరికి వెళ్ళి, ఆల్రెడీ నా దగ్గర గద్వాళ్ళు ఉన్నాయి, ఒక ఆరు చీరలు ఉన్నాయి, అన్నీ కాస్ట్లీవే. మళ్ళీ ఇంకొకటి కొనుక్కుని అని కొంచెం మనసు రాయి చేసుకున్నా, ఆ చీర ఇంకొకరు ఎవరైనా తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఆ చీర తయారు చేయాలంటే పాపం చాలా టైం పడుతుంది.
<laughs>
మంచి చీర నేను తీసేసుకుంటే మళ్ళీ కస్టమర్లకు వాళ్ళు ఇవ్వలేరు. అది మనసులో బలమైన కోరుకో ఏమో. సేమ్ నిజంగా నీకు ఆ వీడియో కూడా పంపిస్తా చూడు, సేమ్ బుట్టి సేమ్ కలర్ సేమ్ కాంబోలో వచ్చింది.
<laughs>
సో తీసేసుకో, మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
<laughs> లేదు మ్యామ్, ఇస్తాం, ఎవరికైనా ఇస్తాం.
టిష్యూలో అయితే ఫోర్ కలర్స్ వచ్చినట్టున్నాయి కదా, టిష్యూలో మనకి ఫోర్ కలర్స్ వచ్చాయండి.
ఆ.
బ్యూటిఫుల్ శారీస్ అసలు. ఖాదీ అయితే ఇంకా మాట్లాడక్కర్లేదండి, పండక్కి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, అంత కొత్త కలెక్షన్. అలాంటప్పుడు కుకట్పల్లిలోనే షూటింగ్ చేద్దాం, చీరలు బాగున్నాయి కదా. నువ్వు Kondapur లో ఇవ్వలేదు ఈ చీరలు, మరి Kukatpally లో ఉన్నాయండి, Kondapur లో తక్కువ ఉన్నాయి.
<laughs>
వాళ్ళు అక్కడ తగ్గిస్తారు.
<laughs> మళ్ళీ ఇలా చెప్తే ఎలా మ్యామ్?
విదర్భ బార్డర్ తోటి With silk mark ఎంత ఉంది చెప్పు నువ్వు, నేను దాని మీద మాట్లాడు.
Four thousand two fifty.
నిజంగా ఇది six six Five నడిచిన శారీ అండి, ఇప్పటికీ కూడా అలా నడుస్తుంది.
Four thousand four hundred ma'am. Four thousand four hundred
ఎందుకంటే ఒకటి ఈమె తక్కువ ఇచ్చింది ఇంకో చోట ఎక్కువ ఉంది అనడానికి కారణాలు ఏంటంటే వీళ్ళు బల్క్గా వీళ్ళు ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ డైరెక్ట్ తయారీదారుతోటి వీళ్ళు మాట్లాడుకుంటారు. ఎందుకంటే వన్స్ ఒకేసారి ఐదు వందల చీర కావాలి, అటువంటప్పుడు మధ్యలో తీసుకోవడం షాప్కి వచ్చింది తీసుకోవడం కాదు కదా. సో అందువల్ల మనకు ఆ డిఫరెన్స్ ఉంటుంది. Four thousand four fifty K వస్తుంది, free shop free Shipping ఉంది.
free shipping.
ఇది కూడా చాలా బాగుంది, విదర్భ బార్డర్.
చాలా మంచి కలర్స్ వచ్చాయి. మనం కట్టి కూడా చాలా రోజులు అవుతుంది. మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా. చాలా బాగున్నాయి అన్నీ కూడా With silk mark. రెండు తీసినా తప్పులేదు, చీరలు అలా ఉన్నాయి.
<laughs> మీరే ఇంత టెంప్ట్ అవుతున్నారు ఈసారి.
ఇంకో ఇంకోసారి ఇంకోసారి కాఫీ తాగొచ్చు రెమీనాతో. కాఫీ తాగినా లొంగట్లేదండి పిల్ల.
<laughs>
కాఫీ తాగితే పోనీ ఏమైనా మాటిందనుకో, ఒకసారి ఏం కర్మ, రెండు సార్లు కిందకి తీసుకెళ్ళి పిజ్జా కూడా ఇప్పించవచ్చు.
<laughs> మేము పిజ్జా తినం.
విందు. ఇది కూడా బాగుంది, గంగా జమున బార్డర్, చాలా అందంగా ఉంది చీర కదా, మంచి ట్రెడిషనల్గా ఉంది.
<chuckles>
దీని మీద చక్కగా ఏమైనా ఒక బ్లాక్ అట్లా పిల్లలైతే, నీలాంటి పిల్లలైతే టెర్రకోట జ్యువెలరీ అలా వేసుకోవచ్చు.
హ్మ్. బావుంటది.
చాలా బాగుంది. ఖాదీలో చాలా మంచి వెరైటీస్ వచ్చాయి With silk mark తోటి. మీకు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ ఫైవ్ రేంజ్ వరకు ఉన్నాయి అంతే.
అంతే మ్యామ్.
బెస్ట్ అండి, రెండు వెరైటీస్ కూడా బాగున్నాయి ఇవాళ. ఆ లెక్కన కూకట్పల్లిలో దాచేస్తున్నట్టున్నారు ఈ చీరలు, మాకు అక్కడ ఇయ్యట్లేదు.
<laughs>
చెప్పురు మీనా, నిజమే కదా, మరి మాకు కూకట్పల్లిలో ఎందుకు ఇవ్వలేదు?
అలా ఏం లేదు మ్యామ్. <laughs> Four to five
so మనకి కూకట్పల్లిలో ఉన్నాయండి, రెడీగా ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, పండగ షాపింగ్ హాయిగా చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ ఎక్సలెంట్ అసలు. బ్లాక్కి మిడిల్లో ఈ బుటీ రావడంతో అందం వచ్చేస్తుందండి.
హ్మ్.
నాకు తెలిసి వీవర్ ధర, ఒక రకంగా చెప్పాలంటే మన వీవర్ ధరకు వచ్చినట్టే, with silk mark, standard quality. చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ మనం విదర్భ బార్డర్ చూద్దామండి, అవైతే ఇంకా బాగున్నాయి. మీరు అసలు వీడియోని స్కిప్ చేయొద్దు. ఇది విదర్భ బార్డర్. మనకి ఖాదీలో ఇలా వచ్చిన విదర్భ బార్డరు. ఇది ఏంటంటే అసలు ట్రెడిషనల్ శారీ, చాలా అసలు కడితే మంచి లుక్.
అవును మ్యామ్.
ఈసారి చాలా బాగా వచ్చాయి. ఇది ఎంత ఉండొచ్చు?
Four thousand two fifty
చాలా బాగుంది విదర్భ బార్డర్ తోటి. అసలు మనకు మనం సాధారణంగా విదర్భ బార్డర్ చీరలు ఫస్ట్లో అయితే ఫైవ్ ఎయిట్ సిక్స్ ఎయిట్ అలా కూడా నడిచాయి ఫస్ట్ ఏంటంటే, ఇప్పుడు కూడా కొన్ని అలా ఉన్నాయి. అలా చూసుకుంటే మనకు చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చింది. ఫస్ట్ నుంచి అలాగే మెయింటైన్ చేస్తున్నారులే మీరు, ఎక్కువ తక్కువ మార్కెట్లో తగ్గిందని తగ్గడం అలా ఏమీ లేదు.
అంతే మ్యామ్. ప్రైస్ అయితే మేము ఎక్కువ చేయలేదు.
అందుకే అమ్మాయి ఏంటంటే డిస్కౌంట్ ఇవ్వలేను అనడానికి కారణం కూడా అదే.
మా ప్రైస్ ఎప్పుడూ ఒకటే.
నేను చాలాసార్లు అన్నాను, రమీనా కొంచెం ఏదైనా ఒక ఫైవ్ ఓ టెన్ అంటే ఇవ్వలేనండి నేను అని పాపం చెప్పింది. ఇది కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా, ఎందుకంటే సిక్స్ ఫైవ్ అలా నడుస్తున్నాయి. సో అలా చూసుకున్నట్టు మన బెస్ట్ ప్రైస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
మేము ఇంకా సిక్స్ ఫైవ్ పెట్టి ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలి అంతే ఇంకా.
<laughs>
అలాంటి పాలసీ అయితే మాకు లేదు మ్యామ్.
అలా ఇవ్వకుండా ఒకటే, ఇది నిజంగా బాగుంది.
హ్మ్.
రోజు ఇవ్వలేదని మీకు కోపం వచ్చినా కానీ స్టాండర్డ్గా ఉంటుంది అంతే. ఇది ఎంత బాగుందో, మెరూన్కి చక్క బ్లాక్ ప్లస్ థ్రెడ్ బూటీ అండి. మొత్తం శారీ అంత వెరైటీగా వచ్చింది, ఎక్కడ జరీ లేకుండా చాలా బాగా వచ్చింది.
హ్మ్.
నువ్వు ఖాదీ చాలా బాగున్నాయి రవీనా ఈసారి.
అదే మ్యామ్, అందుకే ప్యూర్
ముఖ్యంగా మా మిడిల్ ఏజ్ వాళ్ళు అలా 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 మళ్ళీ చాలా రోజులకు మంచి చీర కట్టచ్చు అనుకుంటే తీసేసుకోవచ్చు. బాగా మన్నుతుంది అనమాట. ఇవి బోరు కొట్టి పక్కన ఏ విచిత్రం ఏంటంటే డ్రై వాష్ చేస్తానా మళ్ళీ మెరిసిపోతుంది, అలా ర్యాక్లోకి వెళ్ళిపోతుంది చీర. అసలు మళ్ళీ ఇంకొక ఏడాది తర్వాత అలాగే ఉంటుంది చీర. ఈ ఫ్యాబ్రిక్ ఉన్న గొప్పతనం అలాంటిది. తర్వాత చెక్స్ వింటేజ్ కలెక్షన్ కింద అండి, చాలా బాగుంది.
వింటేజ్ కలెక్షన్ స్టైలే.
Checks and black blouse super ఉందండి అసలు.
ఇవన్నీ four two five zero ma'am,
ఇది ఫోర్ థౌజండ్ చాలా బాగుంది.
two fifty.
ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో with silk mark and blouse contrast అసలు అన్నీ బాగా వచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూకి ఆరెంజ్ కలర్ చిన్న బార్డరు. మీకు ఇష్టమైతే ఇందులో మీరు ఏదైనా పెయింట్కి అలా కూడా వెళ్ళొచ్చు, ఇంకా హైలైట్ చేయొచ్చు శారీని. ఎందుకంటే with silk mark certified sarees కదా ఇవన్నీ, మీకు
ఎందుకంటే మీకు సా ఫ్యాబ్రిక్ మీకు బాగా డ్యూరబిలిటీ ఉంటుంది.
ఉంటుంది, మా ఎక్కువ కాలం మన్నుతుంది. ప్లస్ మీరు వేయించుకుంటా అంటే తంజావూరు పెయింట్ అది కొంచెం కాస్ట్ అవుతుంది, మామూలు పెయింట్ అట్లాంటివి కూడా మీరు ట్రై చేయొచ్చు. లేదంటే దీని మీద మీరు ఎంబ్రాయిడరీ వర్క్కి వెళ్ళిపోవచ్చు. తర్వాత మనకి విదర్భలో గంగా జమున బార్డర్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్. ఇక ఫైనల్ డెసిషన్ మీది అంతే. Best price with silk mark. ఇది సూపర్ కదా, చాలా బాగుంది. ఇది కూడా మంచి ఎల్లోకి అసలు ఎంత బాగుందో చీర, బ్యూటిఫుల్ శారీ, మంచి ఎల్లో. కంగారు పడి కొనకూడదు, సేమ్ చీర ఉంది నా దగ్గర. కలర్ చూడగానే టెప్ టెపే కొనేసాను అనుకో, సేమ్ చీర ఉంది. ఇది కూడా బాగుంది. మనకి విదర్భ బార్డర్ ఇచ్చారండి, అంటే ఎక్కడ జరీ ఉండదు. ఈ థ్రెడ్ వీవింగ్ వలన ఏంటంటే చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం. వర్కర్ బట్టి అంటే వర్కింగ్ ఉమెన్కి చాలా చాలా బాగుంటుందండి. మీరు చక్కగా పొద్దున్న సాయంత్రం వరకు కూడా ఈ ఫ్యాబ్రిక్ తోటి ఉండిపోవచ్చు. ఏదైనా సడన్ సెమినార్ లేకపోతే సడన్గా మీటింగ్స్ ఉన్నా కూడా మీకు చాలా రాయల్ లుక్ ఇస్తుంది శారీ. ట్రై చేయండి.
అదైతే కం అదైతే కన్ఫర్మ్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. బార్డర్లో వీవింగ్ వచ్చి మనకి టెంపుల్ బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఇంక మాటలు లేవమ్మా, మాట్లాడుకోవడాలు లేవు అంతే. ఇవి కూకట్పల్లిలో దాచేసారండి, మనకు చెప్పట్లేదు.
<laughs>
కూకట్పల్లి స్టాల్లో నేను ఆ టేబుల్ మీద రెండు చూసా, అవి మన దగ్గర లేవు అక్కడ.
అవునా?
బాగున్నాయండి, కొత్త వెరైటీస్ యాడ్ చేశారు పండగ స్పెషల్గా. సో మీరు కావాల్సిన వారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్. సో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో. ఇప్పుడు మనం చూపించిన మహేశ్వరి చందేరి అయినా ఇదైనా ఫోర్ ఫైవ్ లోపే, ఇంకెంత మించి మీకు ఎక్కువ లేవు ఇంకా అన్ని. అది ప్యూర్ హ్యాండ్లూమ్ ఇస్తున్నారు, విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఇస్తున్నారు. నిజంగా ఎంత బాగుందండి. మామూలుగా సిల్క్ మార్క్ సర్టిఫైడ్లో మనకు కావాలంటే సిక్స్ ఫైవ్ నుంచే దొరుకుతూ ఉంటాయి. అలా లేకుండా బెస్ట్ ప్రైస్లో మనకు వచ్చాయి. ఇంకా ఫైనల్ డెసిషన్ మీదే. చాలా బాగున్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ తీసుకోండి, లేదంటే హాయిగా మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది ఉంటుంది, మీరు ఇంకా బాగా కూడా చూసుకోవచ్చు.
నేను వీడియో రిలీజ్ చేసే టైంకి ఇంకా ఎక్కువ యాడ్ అయితే కూడా కలర్స్ అవి కూడా యాడ్ చేస్తారు కాబట్టి స్టోర్ని విజిట్ చేయడానికే ట్రై చేయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఊరు వెళ్తారు కాబట్టి పండక్కి మీరు చక్కగా అన్ని బడ్జెట్లు తీసుకోవచ్చు.
హ్మ్.
రంగ్వర్ష స్టోర్ ఇవాళ మేము Kukatpally నుంచి చేస్తున్నాము. ఇవే శారీస్ మనకి Kondapur లో కూడా దొరుకుతాయి.
Kondapur లో కూడా ఉంటుంది.
Thank you so much. వాళ్ళు బాగున్నాయి.
Thank you అండి.
Thank you.